ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP దేవరకొండ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున నూతన కళాశాలల కమిటీ వివేకానంద వొకేషనల్ మరియు గాయత్రి వొకేషనల్ నూతన కళాశాలల ఏబీవీపీ కమిటీలు వేయటం జరిగింది. మరియు కళాశాలలలో ఏబీవీపీ మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు యలమల గోపీచంద్ మాట్లాడుతూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 1949 జూలై 9న కేవలం నలుగురు వ్యక్తులతో స్థాపించబడిన సంస్థ ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1 స్టూడెంట్ ఆర్గనైజేషన్గా నిలిచింది అని, అలాగే ఏబీవీపీ చేసే కార్యక్రమాల గురించి, అలానే కేరళలో ఏబీవీపీ చేసిన కార్యక్రమాల గురించి మరియు దేవరకొండలోని జూనియర్ కళాశాల ఆటస్థల ప్రాంగణంలో veg non veg market yard నిర్వహించొద్దని చేసిన కార్యక్రమం మరియు కదనబేరి మార్పు కోసం మహా ఉద్యమం అనే కార్యక్రమాన్ని చేపట్టి గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి విజయం సాధించిందని అన్నారు. అదేవిధంగా కరోనా సమయంలో ఏబీవీపీ చేసిన సేవా కార్యక్రమాల గురించి, అదే సమయంలో చేపట్టిన కోటి వృక్ష అభియాన్ అనే కార్యక్రమం గురించి మరియు ఏబీవీపీ దేశం కోసం పనిచేసే విధానాన్ని క్లుప్తంగా విద్యార్థులకి వివరించారు. మరియు వివేకానంద వొకేషనల్ నూతన కళాశాల కమిటీ అధ్యక్షునిగా ఎం శివశంకర్, కార్యదర్శిగా వాస్కుల కావ్య మరియు గాయత్రి వొకేషనల్ నూతన కళాశాల అధ్యక్షునిగా నేపాల్ సంజయ్ కృష్ణ, సెక్రటరీగా ఎస్ శృతి తదితర కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో నగర జాయింట్ సెక్రటరీ అంకూరి శ్రీకాంత్, సంతోష్, ప్రేమ్, శంకర్, మారుతి, సిద్ధు, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.